Welcome to Siti Daily News. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ లక్షెట్టిపేట పట్టణంలోని ఆటో డ్రైవర్లు తమ ఆటోలు టాటా ఏసీలతో కరీంనగర్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం లక్షెట్టిపేట తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ, ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం పెట్టినప్పటి నుండి ఆటో నడుపుతున్న తమ బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రద్దు చేయాలని, లేనిచో ప్రతి ఆటో కార్మికునికి నెలకు 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకవేళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయని ఎడల రానున్న రోజుల్లో తీవ్ర ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు.
ఆగు, ఆగు, కొంచెం ఆగు, ఆగు. అయ్యో, అయ్యో. వెళ్ళు, తొందర, తొందర వెళ్ళు రే.
టాటా యూనియన్ ఆధ్వర్యంలో, లక్షెట్టిపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం నాడు మన రస్తారోకో జరిగిన ర్యాలీది. అనంతరం కరీంనగర్ ఎన్టీఆర్ చౌరస్తా మొదలెడితే మన అంబేద్కర్ బొమ్మ కాడి, అనంతరం తెలంగాణ విగ్రహం నుంచి, అనంతరం ఎంఆర్ఓ వినతి పత్రం ఇచ్చి, అనంతరం ఆటో యూనియన్ అందరు కలిపి టాటా ఏసీ ఆటో ర్యాలీ తీసుకొని అనంతరం ఎంఆర్ఓ మేము ఇచ్చి వస్తాం. అందుకే ప్రభుత్వం తక్షణమే మా సమస్యలు పరిశీలించి ఉచిత బస్సు ప్రయాణం నిలిపేయాలి. ఆటో కార్మికుల గురించి సీఎం గారు పట్టించుకొని మాకు చొరవ తీసుకోవాలి. తక్షణమే ఈ ఉచిత బస్సు ప్రయాణం నిలిపేయాలి. ఆటో కార్మికుల ఐక్యత.
లక్షెట్టిపేట మండలంలో వివిధ ఆటో మరియు టాటా ఏసీ యూనియన్లు అందరం కలిసి ఈరోజు ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి పథకానికి వ్యతిరేకంగా మా యొక్క బతుకులు ఆగమాగమైనాయి. ఆటోలు కనీసం రోడ్డు మీద నడిచే పరిస్థితి లేదు. ఇవాళ మాకు నిత్యావసర సరుకులకు కూడా డబ్బులు సరిపోని పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల మేము రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వచ్చింది. దీనిని వెంటనే ప్రభుత్వం పరిష్కారం చేయాలి. ఉచిత బస్సు ప్రయాణాన్ని వెంటనే తీసేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇందుకోసమని ఇవాళ లక్షెట్టిపేట మండలం మొత్తం పెద్ద ఎత్తున ధర్నా మరియు ర్యాలీ చేయడం జరిగింది. ఇందుకోసం కరీంనగర్ చౌరస్తా నుంచి వెళ్ళి ఉట్కూరు చౌరస్తా మీదుగా లక్షెట్టిపేట పాత బస్టాండ్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న అధికారికి మా యొక్క గోడును వినిపించుకోవడానికి వినతి పత్రం అందజేయడానికి మేము వెళ్తున్నాము. మాకు ప్రతి ఒక్కరు సహకరించి మా ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి మాకు బతుకు రోడ్డు మీద పడ్డది. మా బతుకే ఓన్లీ ఆటో నడుపుకుంటే మేము బతకగలం, లేకుంటే లేదు మా బతుకు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ఏంటంటే మా కడుపుకు సరైన అన్నం లేదు. ఒకటి, మాకు కూరగాయలు తీసుకెళ్దామంటే డబ్బులు లేవు. మా పిల్లలు ఇంటికి వెళ్తే మా పిల్లలు డాడీ ఏం తీసుకొస్తాడని చూస్తారు, ఎదురు చూస్తారు. మేము కొండ పోదామంటే మా డబ్బులు లేవు. ఎందుకంటే మహిళల వాళ్ళు ఎక్కుతలేరు. మా బతుకు రోడ్డు మీద పడ్డది. తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి. తక్షణమే మాకు 15,000 రూపాయలు తక్షణమే ఇవ్వాలి నెలకు. లేకుంటే ఫ్రీ బస్సు రద్దు చేయాలి. లేకుంటే ఇంతకు రెట్టింపు ఆందోళన కొనసాగుతాయి. ఇంతకు రెట్టింపు ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వంకు మా బాధ కూడా.